పిల్లి సుభాష్ చంద్రబోస్, తోట త్రిమూర్తుల ఎత్తులను చిత్తు చేస్తామని ప్రకటించారు. వైసీపీ పాలనతో ప్రజలు విసిగిపోయారని చెప్పుకొచ్చారు. బీసీ నేతగా తనకే రామచంద్రపురం ఓటర్లు పట్టం కడతారంటున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్తో మా ప్రతినిధి Ganesh face to face.
Konaseema జిల్లాలో ఈ దఫా జరగబోయేటువంటి ఎన్నికలు ఉత్కంఠ కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రకటించినటువంటి టీడీపీ నేత యువనేత, అదేవిధంగా వైసీపీ నాయకులు కూడా యువ నాయకులే. ఇదే క్రమంలో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఈసారి పోటాపోటీగా యువ నాయకులు పోటీ పడుతున్నారు. ఇదే క్రమంలో కొద్దిసేపటి క్రితమే chandrababu ప్రకటించినటువంటి రామచంద్రపురం అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు టికెట్ ప్రకటించారు, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? రాజకీయ పరిణామాలు మీరు ఎలాంటివి ఐడెంటిఫై చేశారు?
ముఖ్యంగా ఈ జనసేన టీడీపీ బీజేపీ అలియన్స్ అనేది మహాకూటమి. మరి ఏదైతే రాక్షస పరిపాలన సాగుతుందో ప్రజెంట్, దాన్ని రూపుమాపడానికి అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రజలు కూడా ఈ రాక్షస పాలన అనగదొక్కాలనే ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో, ఏదైతే బీసీ డిక్లరేషన్ రిలీజ్ చేశారో అవన్నీ కూడా ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో, ప్రత్యేకించి నేను బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, మరి బీసీలకి మామూలు ద్రోహం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యంగా బీసీ ప్రత్యేకించి బీసీ బీసీలకి ఏమి ఏమి ఇచ్చారనేది కూడా చెప్పలేని పరిస్థితిలో మరి వైఎస్ రాజశేఖర్ వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ మరి చెప్పి చెప్పి సమాధానం లేదు బీసీలకి ఏం చేశారండి అంటే చెప్పడానికి. మరి ముఖ్యంగా మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మరి chandrababu నాయుడు గారు సుమారు ప ముప్పై ఒక్క వెయ్యి కోట్లు బీసీ సప్లాన్ ద్వారా ఖర్చు పెట్టామని సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు పెట్టిందని బీసీ సప్లాన్ ద్వారా చెప్పుకునే పరిస్థితి లేదు. ఏదో డమ్మీ కార్పొరేషన్లు పెట్టారు. అలాగే ప్రజలను మోసం చేయడానికి ప్రజల దగ్గరే సొమ్ముని కాజేసి అధిక అధిక ధరలు, అలాగే పెట్రోల్ ధరలు పెంచడం, ఎలక్ట్రిసిటీ ధరలు పెంచడం, మళ్ళీ వా ప్రజల దగ్గరే సొమ్ము కాజేసి మళ్ళీ ప్రజలకు పంచిపెట్టడం, ఇవన్నీ గమనించారు. మరి ప్రజలందరూ కూడా తగిన గుణపాఠం వైసీపీకి వైసీపీకి చెప్తారు. సుమారు నూట యాభై నుంచి నూట అరవై సీట్లు తెలుగుదేశం జనసేన టీ బీజేపీ కూటమి తీసుకుంటుంది. మెయిన్ అజెండా ఈ రాక్షస పాలన రూపుమాపాలి, వైఎస్ఆర్సీపీ రాక్షస పాలన, Telugu Desam party, Telugu Desam B J P Janasena party అత్యధిక సీట్లతో ముందుకు వస్తూ ఉంటుంది.
అంటే రామచంద్రపురం అనగానే, నియోజకవర్గం అనగానే పిల్లి సుభాష్ చంద్రబోస్, తోట త్రిమూర్తులు వీరి యొక్క వ్యూహాలు ఉంటాయి, వాళ్ళ సీనియారిటీ ఉంటుంది. ఆ వారిని ఎలా ఎదుర్కొంటారు మీరు?
ముఖ్యంగా మనం ప్రస్తుతం ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్తే ప్రజల నోట్లో ఉన్నది ఏంటంటే, అందరి నోట్లోని ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోల్చాలి, అది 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 ఒకటే చెప్తున్నాను, అభ్యర్థులను చూడలే ఎక్కడా కూడా. అభ్యర్థులు అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఈ రాక్షస పాలన ప్రభుత్వానికి రూపుమాపాలి, ఈ ప్రభుత్వాన్ని అనగదొక్కాలి. లేకపోతే రాక్షస పాలన మరొకసారికి తెర మీదకి వస్తే ఇంకా రాష్ట్రాన్ని అమ్మి పరిస్థితి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సచివాలయాలు ఇది కూడా తాకట్టు పెడుతున్నారు. అతి త్వరలో జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాష్ట్రాన్ని అమ్మేస్తారని మనం ఖచ్చితంగా ప్రజలు నమ్ముతూ ఉన్నారు. దానికోసం మనకి ఏ ఎజెండా అక్కర్లేదు. ఆయన చేసిన రాక్షస పాలనే వాళ్ళ నాశనానికి కారణం అవుతుంది. అదేవిధంగా మేనిఫెస్టోలో కానీ, ఉమ్మడి మేనిఫెస్టోలో కానీ, అదేవిధంగా బీసీ డిక్లరేషన్ కానీ అన్ని కులాలకి సమన్యాయం చేసే విధంగా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఉమ్మడి ఈ యొక్క కలయిక, ఉమ్మడి కలయిక ముందుకెళ్తుంది నూట యాభై నూట అరవై సీట్లతో.
అంటే సంక్షేమ పాలన చేస్తున్నాం, ప్రజలకు అనేక పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తున్నాం, అందువల్ల మమ్మల్నే గెలిపిస్తారని అధికార పార్టీ నాయకులు అంటున్నారు కదా.
మీరు ముఖ్యంగా గమనిస్తే ప్రజల దగ్గర నుంచి దోచి ప్రజలనే కొట్టి మళ్ళీ ప్రజలకు పెడతా ఉన్నారు. పదిహేను ఒక ఆటో అతను ఒక ఆటో వ్యక్తి ఉన్నారంటే పదిహేను వేలు ఆయనకి నెల నెల ఇవ్వటం, సంవత్సరానికి ఒకసారి ఇవ్వటం, ట్యాక్సుల ద్వారా ఓ పాతిక వేలు ముప్పై వేలు తీసుకోవటం. ఇదే పరిస్థితి ప్రతి చోట ఉంది. జనాలను కొడుతున్నారు, జనాలకి ఇస్తున్నారు. జనాలకి అధిక సంఖ్య అధిక మొత్తంలో కొడుతున్నారు పొట్ట మీద, కొద్ది కొద్దిగా ప్రతిఫలాలు అందిస్తూ ఉన్నారు. ఇది ముఖ్యంగా గమనించవలసి వస్తే ఏ నాయకుడైనా సరే రాజకీయాల్లోకి ఎందుకు వస్తారని ప్రశ్నించినప్పుడు ప్రజాసేవ కోసం అంటారు. మరి ప్రజాసేవ నారా chandrababu నాయుడు గారు అన్న క్యాంటీన్ లాంటివి పెట్టి ప్రజాసేవ సేవ చేస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఆయన జోబు జోబులో ఏ రూపాయి ఉంచుకోరు. మరి మొన్న రైతులకి కౌలు రైతులకి అయ్యి లక్షల కొలిది కోట్ల కొలిది దానం చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టడం కాదు, లాక్కోవడమే తెలుసు. ఆయన చరిత్రలో ఏదన్నా సరే ఎప్పుడు కూడా ఆయన స్వచ్ఛందంగా ఆయన జోబులో తీసిపెట్టిన దాఖలాలు ఎక్కడన్నా ఎవరికన్నా ఉన్నాయా? విన్నారా? అది వినలే. కాబట్టి ఆ దోచుకునే పార్టీని రూపుమాపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.
అంటే రామచంద్రాపురంలో గత ఎన్నికల్లో ఐదు వేల మెజారిటీ వైసీపీకి వచ్చింది. ఈసారి tdp janasena బీజేపీ కలిసాయి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు హిస్టరీ?
జీ ఎక్సలెంట్గా ఉంటుందండి, ఇందులో సందేహం లేదు. భారీ మెజార్టీతోనే ప్రజలు గెలిపించుకుంటారు. ఎందుకంటే ముఖ్యంగా అక్కడ తోట త్రిమూర్తులు గారు ఉన్నారా, లేకపోతే బోసు గారు ఉన్నారా, లేకపోతే సమ వేణు గారు ఉన్నారా అనేది ఎవరు పట్టించుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కొట్టాలి, ఆ నిర్ణయంతోనే ప్రజలు ఉన్నారు.
అంటే మీరు గతంలో వైసీపీలో పనిచేశారు, కొంతమంది కీలక నాయకుల గెలుపుకు కృషి చేశారు. ఇప్పుడు నేరుగా మీరే బరిలోకి దిగబోతున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది? వైసీపీలో ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారా, లేదంటే ఇప్పుడు వచ్చే కూటమి ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారా?
అసలు వైసీపీ ప్రభుత్వం అనేది నోరు గొంతెత్తి ప్రశ్నించిన తొక్కడం అలవాటుగా ముందుకొచ్చిన పార్టీ. అక్కడ రబ్బర్ సుత్తులు లాంటి కొంతమంది వ్యక్తులను ఎన్నుకుని పదవులు ఇస్తారు తప్ప, లేకపోతే మనం చూస్తా ఉన్నాం కొడాలి నాని గారు బూతులు తిట్టే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు, లేకపోతే రోజా గారు ఉన్నారు ఆవిడ బూతులు తిడుతుంటే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైతే రౌడీజం చేశారో, అనంతబాబు గారు ఉన్నారు, ఎవరినో మర్డర్ మన దళిత సోదరులను మర్డర్ చేసి ఎదురుకొచ్చారు, డోర్ డెలివరీ ఇచ్చారు. మరి అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తుంది ఈ ప్రభుత్వం. అదే నోరు లేచి ఏంటి దారుణం అని అడిగిన ప్రజలను కానీ, లేకపోతే ఏదైతే ఎంప్లాయీస్ని కానీ ఎవరినైనా సరే ఉక్కు పాదంతో తొక్కుతుంది. మరి ఆ రాక్షస పాలన భరించలేకే ఆ పార్టీ నుంచి రావడం జరిగింది. ఈ పా ఈ పార్టీ ఈ ఉమ్మడి ఈ కలయిక మహాకలయిక. ఈ పార్టీలో అందరు కార్యకర్తలకే ఎక్కువ వాల్యూ ఉంటుంది. కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే పని ఏ పని కూడా పార్టీ చేయదు, ఈ పార్టీలు మూడు కూడా చేయవు. కాబట్టి ఈ పార్టీలో మా సొంత పార్టీ అనే భావం ఉంది, అందరి పార్టీ కింద ఉంది ఇది. కాబట్టి ఖచ్చితంగా నూట యాభై నుంచి నూట అరవై సీట్లు ఈ ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది.
వాసంశెట్టి సుభాష్కి టికెట్ ప్రకటించగానే రామచంద్రాపురం నియోజకవర్గంలో వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉంది? జనసేన నీకు ఎలా ఉందండి మద్దతు మీకు?
ఏదైతే నా ఈరోజు ప్రకటించడం జరిగిందో అప్పటి నుంచి కూడా నేను అక్కడికి వెళ్దాం అనుకునేలోగా అక్కడి నుంచి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. రామచంద్రపురం నుంచి మీరు చూస్తూ ఉన్నారు, అందరూ రావడం జరిగింది. అన్ని కులాల వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి అలాగే నన్ను బలంగా సపోర్ట్ ఇచ్చారు, నా బ్యాక్ బోన్లో నుంచుకున్నారు. ఎందుకంటే పలు సర్వేలు జరిగినాయి తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇప్పుడు తెలుగుదేశం బీజేపీ జనసేన అలయన్స్లో ఆశావాహులు ఎక్కువైపోయారు. ఓ పది నుంచి పదిహేను ఇరవై మంది కూడా ఆశిస్తున్నారు. ఆ టైంలో సర్వేలు జరిగే టైంలో ప్రజలందరూ కూడా సుభాష్ మాకు కావాలని చెప్పేసి ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ రకరకాల సర్వేల్లో కూడా వాళ్ళు వెళ్ళ వెళ్ళబుచ్చటం, అదే ఏదన్నా సరే సర్వేల ప్రకారమే వెళ్తామని chandrababu నాయుడు గారు, జగన్ గారు, సారీ chandrababu నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సర్వేల్లో అత్య అత్యధికంగా నాకు నా వైపు మొగ్గు చూడటం వల్ల ప్రజలందరి సహకారం, రామచంద్రపురం ప్రజలందరి సహకారంతో ఈరోజు నన్ను ఖరారు చేయడం జరిగింది.
సార్, ఫైనల్గా రామచంద్రాపురం అభ్యర్థి గెలుపు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
రామచంద్రపురం నా నేను ఏదైతే నన్ను అభ్యర్థిగా ప్రకటించారో దానికి ప్రజలందరూ సహకరిస్తారు. భారీ మెజార్టీ నాకు అందిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఒకటే లక్ష్యం, సుభాష ఇంకోటని కాదు, అక్కడ బీజేపీ సారీ జన tdp janasena బీజేపీ అలయన్స్లో ప్రజలందరూ ఆకర్షితులయ్యారు. ఈ రాక్షస పాలన ఏదైతే వైసీపీ రాక్షస పాలన ఉందో దాన్ని అనగదొక్కడం కోసం నాకు భారీ మెజార్టీ అందజేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
Thank you sir. ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తానికైతే వైసీపీ రాక్షస పాలనను అంతమొందించేందుకు రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి తనను గెలిపించేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా గెలుపు మాదే అని చెప్పి వాసంశెట్టి సుభాష్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews.